ఒరే మొత్తం బీర్లు తాగికండ్రా, నాకు ఉంచండ్రా, వచ్చేస్తాను.
ఇంకా రెండు బీర్లే ఉన్నాయిరా.
ఒరే ఉంచండ్రా.
సరే సరే ఉంచుతాం బీరా.
సరే సరే వచ్చేస్తాను వచ్చేస్తాను.
హే lift lift lift. అమ్మయ్యా ఆపేడ్రా బాబు, కొంచెం అర్జెంటుగా వెళ్ళాలి ఇక్కడ వరకే.
ఎక్కడ వరకు? సరే హెల్ప్ చేద్దాం. రేయ్ ఏం చేస్తున్నావు?
సారీ బై మిస్టేక్ అయిపోయింది.
సరే సరే.
ఏంటి సరే సరే, ఈ రోజు నేను వదలనుగా.
భయ్యా భయ్యా ఏం చేస్తున్నా అసలు నువ్వు? ఏంట్రా బాబు ఇది తేడా ఉన్నట్టున్నాడు. నా కొడకాగా బండి దిగా బండి దిగా.
నేను దగ్గర నాకు ఎవ్వరు lift ఇవ్వలేదు, నువ్వు ఒక్కడివి ఇచ్చా.
ఇదేంట్రా బాబు? రే నా కొడకాగా నీకు ఎలక్క కదా. రే లే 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 రే బాబు ఇటు దగ్గర నుంచి ఎలాగైనా తప్పించుకోరా బాబు.
హే ఆగు ఆగు.
ఓ బాబాయ్ కాస్తలో తప్పిందిగా బాబు ప్రమాదం, లేని తిన్నాను పిండేస్తాడు.
lift lift, కొంచెం lift కావాలి.
ఎవరుగా మీరు?
ముందు నేను ఎక్కుతాను.
నేను ఎక్కుతాను ముందు, ప్లీజ్ ప్లీజ్.
ప్లీజ్ ప్లీజ్, ముందు నేను ఎక్కుతాను.
వీళ్ళు కూడా తేడా ఉన్నట్టున్నారు. ఓ బాబాయ్,
ముందు నేను ఎక్కడికి?
ఎక్కడికి?
ఓ బాబాయ్ వీళ్ళకి ఎలా దొరుకుతున్నట్టు బాబు?
పోనీ పోనీ పోనీ.
రే ఏట్రా ఇది? ఓ బాబు వీళ్ళేట్రా బాబు నాకు ఎలా తగులుకుంటారు? బండి దిగండి ప్లీజ్ గా, వదిలేయండి రా.
ఇంకా ఆగలే మేము.
ఇంకా ఆగలే మేము.
కాపాడండి కాపాడండి, హెల్ప్ హెల్ప్.
ఆగు, వెళ్ళిపోకు.
ఓ బాబు నా దగ్గర ఏంట్రా బాబు, ఈ రోజు వీళ్ళు తగులుకుంటారు.
ప్లీజ్ ప్లీజ్ ఆగు.
అమ్మయ్య తప్పించుకున్నా.
Lift lift lift.
ఓ బాబా ఈరోజు తాగకపోతే ఏమైపోతులే, ఇంటికి వెళ్ళిపోలే ఎలాగైనా.